చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాషా బ్రదర్స్ని. బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ దిన్నెల మీద కూర్చొని ఇది ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఎంత మెరిసిపోతూ కనపడుతుందో. ఈ దిన్నెల మీద కూర్చొని ఎత్తుకుంటున్నాను ఫ్రెండ్స్. కానీ ఈరోజు నాకు వజ్రాల వేటలో చాలా మంచి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, ఒక్కొక్కటి చూపిస్తున్నాను మీకు. చూడండి, ఇది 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 చూడండి ఫ్రెండ్స్, ఇది దొరికింది నాకు. చూడండి, చూడండి ఫ్రెండ్స్, సన్న సన్నవి దొరికాయి మీకు. అన్నీ ఒకేసారి సన్నవి చూపిస్తున్నాను. దీంట్లో ఏమన్నా ఉంటే మీరే చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది ఇది. ఇదో ఈ బ్లాక్ రాళ్ళు కూడా దొరికాయి ఫ్రెండ్స్, ఎంత మెరుస్తున్నాయో చూడండి. ఇది ఇది చూడండి, దీంట్లో అయితే లైటింగ్ ఉంది ఫ్రెండ్స్. చూడండి, మీకే చూపిస్తున్నాను లైటింగ్. చూడండి, లైటింగ్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఎంత మెరుస్తుందో చూడండి. ఇది ఇది ఈ రెండు దొరికాయి ఫ్రెండ్స్. దీని మీద అయితే గీతలు గీతలుగా ఉంది చూడండి, మీరే గీతలు గీతలుగా ఉంది చూడండి. ఇది కూడా దొరికినాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఎక్కడ తీసాము అనేది కాదు, మీకు మంచి రాళ్ళు ఉండయా లేదా అని చూడండి. ఎక్కడ చూసినా ఇప్పుడు కృష్ణానదిలో మాటి మాటికి తీస్తున్నారు, అక్కడ ఉండబట్టే కదా వజ్రాలు ఏదైనా ఉండబట్టే కదా. నేను లేవు ఇక్కడ కనపడలేదు ఇంతవరకు. చిన్న చిన్నవి మాత్రం దొరికాయి, రెండు రెండు దొరికాయి. అంతకుముందు కూడా దొరికింది, కానీ ఇక్కడ కూడా ఉండయి అని కోసమే నేను వెతుకుతున్నాను ఫ్రెండ్స్. అంతే. చూడండి, మంచి మంచి క్వాలిటీ గల రాళ్ళు దొరికితేనే తీస్తున్నాను తప్ప నేను అసలు అవి తీసి తీయడం కూడా లేదు. ఇంకా ఈ పిచ్చి పిచ్చి రాళ్ళన్నీ ఎందుకని. చూడండి, ఈ రాళ్ళలో చూసి చెప్పండి ఫ్రెండ్స్ మీరే ఎట్టున్నాయి రాళ్ళు. చాలా క్వాలిటీగా బాగున్నాయి కదా. చూడండి, ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడండి. మీరే చూసి చెప్పండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి వజ్రాల రాళ్ళు ఉన్నాయా లేవా మీరే చూసి మాకు కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒక లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏం ఖర్చు కాదు కదా మీకు. మేము ఏదో పెద్ద యూట్యూబర్ని కాదు నేను, ఏదో చిన్నగా సక్సెస్ అవుదామని వచ్చున్నాను. చూడండి ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరందరూ సపోర్ట్ చేస్తారని నేను ఆశపడుతున్నాను. నాకు ఈ సప్ మీ సపోర్ట్ ఎప్పుడు కావాలి ఫ్రెండ్స్. చూసారా, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. వాన పడింది కదా, ఈ పక్కకి నేను రాలేదు నీళ్ళ దగ్గరికి. ఆ సైడ్ పోయి తీసాను మొన్న అయితే, అక్కడ అవి దొరికినాయి, ఇక్కడ ఇవి దొరికినాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ ఇసుక ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ఇదే దొరికినాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇది కూడా ఇది చూసారా, ఇవన్నీ ఎలా ఉన్నాయి రాళ్ళు, ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ రాళ్ళు చూడండి ఎంత బాగున్నాయో మీరే చూసి చెప్పండి, మీరే చూసి చెప్పండి ఫ్రెండ్స్. ఒక్కొక్కటి ఒక్కటి చూపించేస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ నాకు దొరికాయి ఈరోజు. ఉదయం వచ్చాను ఫ్రెండ్స్, ఎండ పడిపోయింది, ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. ఉదయాన్నే వచ్చాను, ఇంటికి పోయి టిఫిన్ చేయాలి. పదకొండు అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నిన్న వజ్రాల వేటకి వెళ్ళినప్పుడు జారి కింద కొండ మీద పడ్డాను ఫ్రెండ్స్, చేయి కూడా వాసిపోయింది చూడండి. ఇంత కష్టపడుతున్నది మీకు ఒక్క సపోర్ట్ కోసమే ఫ్రెండ్స్. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మీరు అందరూ సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. చూడండి, ఇక్కడ దొరికిన రాళ్ళు ఇక్కడే నీకు చూపిస్తున్నాను. ఎక్కడ దొరికినాయి ఈ ప్లేస్లో ఇలాంటివి దొరుకుతున్నాయి అన్నాను, కానీ వాటిలో వజ్రాలు ఉంటాయని ఆశతోనే వెతుకుతాను. ప్రతి వీడియో నేను మంచి క్వాలిటీగా ఉండాలనే తీస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఏమైనా ఎక్కువ తప్పులు ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను సరిదిద్దుకుంటాను. కానీ మీకు మాత్రం మంచి మంచి రాళ్ళు మాత్రం చూపించకుండా ఉండలేను ఫ్రెండ్స్, ఇది మాత్రం ఖాయం. చూడండి ఎలా ఉండే ఈ రాళ్ళన్నీ, ఎంత కష్టపడుతూ వచ్చాయి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఒక లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకరి చేత చేయించండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఒక ఆశయం కోసం నీకు మీకు ముందు చెప్పాను, మాటి మాటికి చెప్పకూడదు అనుకుంటున్నాను, కానీ చెప్పక తప్పడం లేదు. చూడండి, అందుకోసమే చేస్తున్నాను, కానీ నాకు దీంట్లో ఏదో వచ్చేస్తున్నాయని కాదు ఫ్రెండ్స్. చూడండి, చిన్న ఒక్కసారి సరదాగా చూస్తున్నాను చూడండి. చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా లాగ్ చేయడం నాకు ఇష్టం లేదు, ఎక్కువ బోర్ కొట్టిను. చూడండి, ఈ రాళ్ళు ఈరోజు ఈ రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్ నాకు వజ్రాల వేటలో. చూడండి ఎంత బాగుండాయి కదా ఇయ్య. ఇది బ్లాక్ రాళ్ళు కూడా దొరికాయి. చూడండి ఎంత బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత మెరుపుతో ఎంత బాగుండాయో, క్వాలిటీగా ఉన్నాయా లేదా చూడండి ఫ్రెండ్స్. మీకోసం ఇంత కష్టపడుతున్నాను, మీరు ఒక్క లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయలేరా ఫ్రెండ్స్? మీకేం ఖర్చు లేదుగా. చూడండి, ఇది బ్లాక్ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎంత మెరుస్తుందో. ఈ ఇసుకలో ఇక్కడంతా ఎక్కువ మ్యాట్ కొడుతుంది ఫ్రెండ్స్ ఈ దిబ్బ మీదే, అందుకే ఈ దిబ్బ మీద దొరికిన రాళ్ళే మీకు చూపిస్తున్నాను. చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఎక్కువగా మీకు ఇసుకించను. చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఇంకోసారి ఇంకోసారి చూసేసుకోండి. నీళ్ళు బాగా వస్తున్నాయి, ఉన్న డ్యాంలో ఉన్న నీళ్ళన్నీ వదిలేస్తున్నారు. Like share subscribe friends.